SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. ఈ రోజున నిత్య జీవితంలో పదాలని ఎలా ప్రయోగిస్తున్నాం, వాటి అర్థాలు ఎలా మారిపోతున్నాయి, గ్రహించవలసిన విషయములు ఏమిటి అనే విషయాల్ని మీకు నేను తెలియజేస్తాను. మనం కొన్ని పదాల్ని అలాగే వాడేస్తూ ఉంటాం. కొంచెం అంటే తెలియక కాదు, మనకందరికీ తెలుసు, కానీ ఏంటంటే ఏదో లేని దృష్టితోటి అలా వాడతాం. కొన్ని తెలియకపోవచ్చు, కొన్ని తెలిసి కూడా కానీ అందరూ వాడుతున్నారు కదా అని వాడేయటం, లేకపోతే మనకు అలవాటు అనుకోవడం, అలా జరుగుతూ ఉంటుందన్నమాట. అలా ఏమేంటి వస్తూ ఉంటాయి అనేది ఒక్కసారి మీ దృష్టికి తీసుకువస్తున్నాను అనమాట. పరిశీలించాలి. ఇప్పుడు చూడండి, లలితా సహస్రనామం చదువుతున్నాం. చదువుతున్నప్పుడు జరాధ్వాంతర విప్రభ అని ఒక నామం వస్తుంది. ముసల్తనం అనేటువంటిది ఒక చీకటి అనుకుంటే ఆ చీకటిని తొలగించడానికి అమ్మవారు సూర్యకాంతి వంటిది. సూర్యుడి యొక్క కాంతి పడగానే చీకటి తొలగిపోతుంది. అలాగే ముసల్తనం అనేది వస్తూ ఉంటే అమ్మవారు పోగొడుతుంది ఆవిడ దృష్టితోటి, అలాంటిది అనే అర్థంలో అన్నాం. చదివేటప్పుడు కొంతమంది జరధ్వాంతర విప్రభ అంటారు. జర హ్రస్వం చేసి జర ధ్వాంతర విప్రభ అలా కాదు, జరాధ్వాంతర విప్రభ అదంతా అసలు బాగానే ఉంది. జరాని దీర్ఘంగా పలకాలి తప్ప జర అనకూడదు. అయితే ఏదో అలవాటుగా అంటున్నామండి అని అనుకోవచ్చు, కానీ వాటిని మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే నీలాం శుక అని చదువుతారు. అంటే చక్కగా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. కొద్దిపాటి అవగాహన కనుక ఉన్నట్టయితే భాషా జ్ఞానం కూడా దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. చేయించడం చక్కగా చేయిస్తారు. పదముల యొక్క ఉచ్చారణలో కానీ అది కొంచెం దృష్టి పెట్టాలన్నమాట. ఇప్పుడు చూడండి, నీలాం అని శుక అన్నాం అనుకోండి, నీలాం అని గ్యాప్ ఇచ్చి శుక అంటే అర్థం మారిపోతుంది, అసలు అర్థమే కాదనమాట. నీలాం శుక, నీల నల్లనైనటువంటి లేదా బ్లూ కలర్లో ఉన్నటువంటి, అంశుకము అంటే వస్త్రం, నల్లని లేదా నీలం రంగులో ఉన్నటువంటి వస్త్రాన్ని ధరించిన వాడు అని చెబుతున్నాం మనం.
ఎవరు శనీశ్వరుడికి వాడికి వర్ణిస్తూ చెప్తున్నాం, బాగానే ఉంది. అప్పుడు ఏమనాలి? నీలాంశుక అని ఒకటే పదం తప్ప నీలాం అని అక్కడ గ్యాప్ ఇచ్చి శుక అని చదివితే ఏమవుతుంది? అర్థం మారిపోతుంది అనమాట. నీలాం అంటానికి అర్థం లేదు, శుక అంటానికి అంతకంటే అర్థం లేదనమాట. కనుక అది ఒకటి గమనించవలసిన విషయం. ఇవన్నీ గమనించవలసినటువంటి అంశములు అన్నమాట. హాస్యానికి చెప్పుకునేటువంటి మాటలు ఇవి కావు. అలాగే ప్రకటనలో వేస్తూ ఉంటాం. ఏమని వేస్తూ ఉంటారంటే, శనైశ్వరుని బాధల్ని పోగొట్టేటువంటి రవిపుత్రుని కటాక్షములు అంటారు. శనైశ్వరుని బాధలు పోగొట్టేటువంటి రవిపుత్రుని కటాక్షములు అంటే రవిపుత్రుని యొక్క కటాక్షములు, ఆయన కటాక్షం పడితే శని బాధలు పోతాయి అని. కానీ శనైశ్వరుని యొక్క బాధల్ని పోగొట్టడానికి రవిపుత్రుడి కటాక్షాలు అంటే రవిపుత్రుడు ఎవరు? శనైశ్వరుడి. ఆయన బాధలు పోగొట్టడానికి ఆయన కటాక్షములు అని రెండుసార్లు అదే పదాన్ని వాడుకోవాల్సి వస్తుంది. చూసేవాడికి అర్థం రాదు. శనైశ్వరుని బాధలు పోగొట్టేటువంటి రవిపుత్రుని కటాక్షములు అంటే ఆయన ఎవరో వేరే ఉన్నాడు కాబట్టి శనైశ్వరుడు కాకుండా ఆయన వీక్షణం కనుక ఉంటే, దయాదృష్టి ఉంటే ఈ బాధలు పోతాయి కాబోలు అనేటువంటి భ్రాంతి కలుగుతుందన్నమాట. కనుక శనైశ్వరుని బాధలు పోగొట్టేటువంటి రవిపుత్రుని అని మళ్ళీ ఆయనే అన్నమాట. అలా అనకూడదు. అలాగే జయంత్యోత్సవములు అంటారు. జయంత్యోత్సవములు, జయంత్యో కాదు, జయంత్యుత్సవములు. జయంతి ప్లస్ ఉత్సవము గణాదేశం చేస్తాం. జయంతి ప్లస్ ఉత్సవము. అయితే నేను చెప్పేటువంటి విషయాలు చదువుకున్న వాళ్ళకి, పండితులకి కొరత కాదు, కానీ అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు కదా. అలాంటి ప్రయోగాలు లోకంలో ఉన్నాయి కదా, అందుకని చెబుతున్నాను. కనుక జయంతి ప్లస్ ఉత్సవంలోనే జయంతి ఉత్సవములు అనాల్సిందే తప్ప జయంత్యోత్సవములు అని చేయకూడదు. నా బాధ ఏంటంటే, ఎవరన్నా తెలుగు చక్కగా ఇతర రాష్ట్రాల్లో ఉండి నేర్చుకున్నారనుకోండి, ఇతర డిపార్ట్మెంట్లో ఉండి వాళ్ళు వచ్చి చూశారనుకోండి, మనం చదువుకునేది ఏంటి, వీళ్ళు ఇలా రాస్తున్నారు ఏంటి ప్రకటనలో అనుకుంటారు కదా. అదే పిల్లలైతే అక్కడ పత్రికల్లోనూ అక్కడ కనిపించింది కనుక ఎక్కడైనా సరే బోర్డుల మీద అదే రైటు అనుకుంటారు. కనుక జయంత్యుత్సవములు. అలాగే మనం స్తోత్రాలు చదివేటప్పుడు కూడా నమ శివాయ అంటారు. నమ శివాయ, నమ అని అట్లా ఎలా ఉంటుంది? నమశివాయ అనాల్సింది, నమశివాయ అని అనాలి. నమః అనుకుని శివాయ అనైనా అనాల్సిందే. దానికి తగినటువంటి రాగము మీరు వాళ్ళు కూర్చుకోవాల్సిందే తప్ప ఆ పదానికి నమశివాయ అని చెప్పి అక్కడ వ్యవధానం ఇవ్వటం అనేది అంత సరైనటువంటి పద్ధతి కాదన్నమాట. కనుక మనం చెప్పేటప్పుడు కూడా అలాగే చెప్పాలి, కలిపినా సంధి చేసి చెప్పాలి, అంటే విడివిడిగా అయినా పదాల్ని వాడుకుంటాం. అంటే కలిపితే నమశివాయ లేదా నమః శివాయ అనొచ్చు, అదొక విషయం. ఇంకా రెండోది ఏంటంటే, గ్రామంలో ఏదో గ్రామ దేవతలే పండుగలు అవన్నీ చేస్తూ ఉంటారు, కొలుపులు చేస్తారు, అన్నీ చేస్తారు. జాతరోత్సవములు, ఇది విచిత్రం. జాతరోత్సవములు అని రాస్తున్నాం. జాతరోత్సవం ఉత్సవము అంటే చాలు, లేదా జాతర అంటే చాలు. అంతేగాని జాతర ఉత్సవము, అదేమో జాతర తెలుగు పదం, ఉత్సవం సంస్కృతం తత్సము, ఈ రెంటికి సంధి చేసి జాతరోత్సవములు, సంధి తప్పు. జాతర అన్న ఉత్సవం అన్న ఒకటేగా, సుమారు అర్థమేగా. గ్రామదేవతలకి జాతర చేస్తున్నారంటే చాలు, అందరికీ అర్థమైపోయింది. గ్రామదేవతలకు ఉత్సవం చేస్తున్నారన్న అదే అర్థం. కనుక అది ఒకటి గమనించాలి. ఇప్పుడు జ ఉత్సవము అంటేనే పండుగ, ఊరేగింపు అనే అర్థాలు చెప్పుకోవచ్చు. రెండు దాంట్లోనే వస్తాయి. ఉత్సవం అంటే పండగ చేసుకోవడము, ఊరేగించడం కూడా ఆ దాంట్లో భాగమే. ఊరేగింపు కూడా పండగలో భాగమే. ఆ పదానికే ఆ అర్థం కూడా ఉంది. పండుగ అని ఉంది, ఉత్సవం ఊరేగింపు అని ఉంది. ఇంకా జాతర లేదా ఉత్త జాతర పెడతాం, ఇది తీసేస్తాం. జాతర అంటే సంస్కృతంలో యాత్ర అనే పదం ఉంది, అది ప్రకృతి, దానికి వికృతి జాతర. ఆదేర్యోజ అని ప్రాకృత సూత్రం ప్రకారం వచ్చిందనుకోండి, అది వేరే విషయం. యాత్ర అనే పదమే మార్పు చెంది వికృతి అయి జాతర అయిందనమాట. అంటే యాత్ర అంటే ఏ అర్థమో వికృతి కూడా అదే అర్థంగా, మూల పదానికి ఏ అర్థమో మార్పు చెందిన పదానికి కూడా అర్థం అదే ఉంటుంది. అందుకని జాతర అనేది సరిపోతుంది. ఈ ఒకటి. తరువాత మనం స్క్రిప్ట్ చదవమని ఎవరికైనా రాసి ఇచ్చినప్పుడు తప్పులు లేకుండా సక్రమంగా ఒకసారి దిద్దించుకుని తెలిసిన వాళ్ళ చేత వాళ్ళకి ఇవ్వాలి. చక్కగా వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని పాడతారు, అద్భుతమైనటువంటి గానం చేస్తారు. వాళ్ళు చాలా బాగా గానం చేస్తారు, మంచి గాయకులు, నిపుణులు, నిష్ణాతులు. అయితే ఈ భాష తెలియకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు.
అందుకని ఇతర భాషల్లో పాడేవాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళని పిలిచి మనం పాడిస్తే మనం తెలుగు ఇచ్చిన పాట వాళ్ళు హిందీలో రాసుకుని అది పాడుతూ ఉంటారన్నమాట. అది చదువుతూ ఉచ్చారణ సరిగ్గా వచ్చిందా లేదా అని చూసుకుని భాష తెలిసిన వాళ్ళని అడిగి ఇక దానికి తగిన రాగాలు అవి పెట్టుకుంటూ చక్కగా వాళ్ళు గానం చేస్తూ ఉంటారు. ఇచ్చే స్క్రిప్ట్ తప్పనుకోండి, అదే పాడతారు వాళ్ళు. కనుక పొరపాటు ఎక్కడొస్తుంది? స్క్రిప్ట్ ఇవ్వడంలో వస్తుంది. రాసి ఇవ్వడంలోనే పొరపాటు అనేటువంటిది మనకి వస్తూ ఉంటుంది అన్నమాట. చూడండి, చక్కని పాటలు, అర్థం బాగుంది, మంచి గాయకులు, చిరస్థాయిగా నిలిచిపోతాయి ఆ పాటలు. కానీ వ్రాసి ఇచ్చినప్పుడు వ్రాసిన వాళ్ళు సరిగ్గా ఇవ్వకపోతే అది చూడండి, పాత పాటల్లో, సినిమా పాటలు, నమో తిరుమలేశ నమో వెంకటేశ, నమో వెంకటేశ నమో తిరుమలేశ అని పాట ఉంది. చక్కగా పాడారు, సంగీతం బాగుంది, ఈనాటికి కూడా నిలిచి ఉంది, అంతా బాగుంది. కానీ నమో వెంకటేశ అనేది వ్యాకరణం రీత్యా కరెక్టే, నమో తిరుమలేశ కాదు, నమస్ తిరుమలేశ అని కదా ఉండవలసింది. నేను చెప్పేది ఇది చిన్న విషయమే కావచ్చు, మనం దృ వదిలేస్తున్నాం, అందరికీ తెలిసి కూడా మనం వదిలేస్తున్నాం, అది గుర్తించుకోవాలి అని తెలియజేస్తున్నాను. కనుక నమో తిరుమలేశ కాదు, నమస్ తిరుమలేశ అనాల్సింది. తర్వాత చూడండి, భగవద్గీత శ్లోకాల్లో కూడా చదివాడు ఒక ఆయన. కొంతమంది చదువుతున్నారన్నమాట, వచ్చి నా దగ్గర చదువుతూ ఉంటే వాళ్ళకి చెప్పా, అశోచ్యా నవ్యశోచస్త్వం అని ప్రజ్ఞావాదాంశ్చ భాషసే అని ఉంది. తర్వాత అనుకోని అశోచ్యా నన్వశోచస్త్వం అని పదములు ఉండాలి. అశోచ్యాన్ అను అశోచ విభాగం అది. అశోచ్యాన్ అను అశోచ కలిపితే అశోచ్యా నన్వశోచస్త్వం అని ఉండాలి. కానీ అశోచ్యా నవ్యశోచస్త్వం, నవ్య అని వ్యా కాదు, నన్నవ, నా కింద వా ఉండాలి, వా కింద యా కాదనమాట. చూసారా? అలా కొంతమంది విద్యార్థులు, తెలిసిన వాళ్ళు, చదువుకునేవాళ్ళు జిజ్ఞాసులు అడుగుతూ ఉంటే నేను వాటిని చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ విషయాలు ఎవరికైనా అలాగే ఉండవచ్చు కనుక గమనించమంటున్నాడు. ఇంకా ఏమంటారంటే, ఈ సంవత్సరం వర్షాభావం తక్కువగా ఉండటం వల్ల పంటలు పండలేదు.
వర్షాభావం తక్కువగా ఉండటం వలన పంటలు పండలేదు అంటే చెప్పదలుచుకుంది ఏంటి? వర్షాలు సరిగ్గా లేవు, పంటలు పండలేదు అని వాళ్ళ యొక్క అభిప్రాయం. కానీ ఇక్కడ చూడండి, వర్షాభావం తక్కువగా ఉండటం వలన, వర్షాభావం అంటే వర్షాలు లేకపోవడం, వర్షాలు లేకపోవడం అనేది తక్కువగా ఉంది అంటే వర్షాలు ఎక్కువగా ఉన్నాయి అనే అర్థం. రెండుసార్లు కాదు కాదు అంటే అవుననే అర్థం. చూడండి, నేను ఇప్పుడు బయటికి వెళ్తాననేది లేదు, బయటికి వెళ్ళను అని లేదు, బయటికి వెళ్ళను అన్నాం ఒకటి నిషేధం, లేదు అను అంటే అర్థం ఏంటి? ఉంటాను అని అర్థం అన్నమాట. కనుక రెండుసార్లు కాదు కాదు అంటే అవును అనే అర్థమే వచ్చేది. అందుకని అలా అనకూడదు. వర్షాభావము అంటే వర్షము లేకపోవటం అక్కడికి అయిపోయింది. అది తక్కువగా ఉండటం వల్ల వర్షాలు లేకపోవడం తక్కువగా ఉంది అంటే వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు పంటలు పండకపోవడం ఏంటి మరి? ఇంకా వర్షాలు ఎక్కువ ఉన్నాయంటున్నాం కదా, వాళ్ళు చెప్పదు వర్షాలు లేకపోవడం వల్ల అని. కనుక వర్షాభావం తక్కువగా ఉండటం వల్ల పంటలు పండలేదని కాకుండా వర్షాభావం వల్ల పంటలు పండలేదు, లేదా వర్షాలు తక్కువగా ఉండటం వల్ల పంటలు పండలేదని చెప్పాలి. ఇక్కడ ఒక నియమాన్ని చెబుతున్నాం. ఎప్పుడైనా సరే రెండు కనుక కాదు కాదు అంటే అవును అని అర్థం వస్తుంది. కాదు అనేది నెగిటివ్ మీనింగ్, అవును అనేది పాజిటివ్ మీనింగ్. రెండుసార్లు నెగిటివ్ మీనింగ్ చెబితే పాజిటివ్ మీనింగ్ వస్తుంది. తెలిసిన మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అయినట్టుగా వస్తూ ఉంటుంది. అందుకనే ఏమన్నారంటే ద్వౌ నయం ప్రకృతమర్థంగమయత, రెండుసార్లు నిషేధము చెబితే మామూలు అర్థమే వస్తుంది. లేదు లేదు అంటే అవును, లేదనేది లేదు అన్నాం. లేదనేది లేదు అంటే లేదు ఒకటి నిషేధము, లేదు అనేది నిషేధం, లేదనేది లేదు అంటే అర్థం ఏంటి? ఉన్నది అని అర్థం, పాజిటివ్ అర్థం వస్తుంది కదా. అందుకని ద్వౌనయం ప్రకృతమర్థం గమయత అన్నారు వ్యాకరణంలో. ఇంగ్లీష్లో కూడా ఇంతే, భాషలకి మధ్యలో పరస్పరము పోలికలు ఉంటాయి. వాళ్ళు ఏమన్నారంటే ద్వౌ two negatives make one affirmative అన్నారు. రెండుసార్లు కనుక నెగిటివ్ మీనింగ్ చేస్తే పాజిటివ్ మీనింగ్ వస్తుందని అర్థం. దానికి కరెక్ట్గా మనం చెప్పుకున్న సూత్రమే అన్నమాట. దీనికి అది అచ్చుగుద్దినట్టుగా ఇంగ్లీష్లో ఆ నియమం ఉంది, సంస్కృతంలో ఈ నియమం ఉంది, రెంటికి అర్థం ఒకటే అనమాట. కనుక ఏమని చెప్పాలంటే వర్షాభావం వల్ల పంటలు పండలేదు అయిపోయింది, లేదా వర్షాలు తక్కువగా ఉండటం వల్ల పంటలు పండలేదు. అంతేగాని వర్షాభావం లేకపో వర్షాభావం తక్కువగా ఉండటం వల్ల పంటలు పండలేదు అంటే ఎందుకు పండవు అంటే వర్షాలు ఉన్నాయని అర్థం వస్తుంది కదా, మరి ఇంకెందుకు పండవు అని అర్థం వస్తుంది అనమాట. ఇలాంటి మార్పులన్నీ కూడా చక్కగా అలవాటుగా అయిపోయినాయి. అలవాటులో ఉన్నటువంటి పొరపాట్లని మనం దిద్దుకుంటే చక్కని భాష మన సొంతం అవుతుంది. అంతేగాని పొరపాట్లు చేసి అవి గుర్తించగను, గుర్తించే అలవాటులండి అనుకుంటే అలవాట్లలో పొరపాట్లు వస్తే అది మన గ్రహపాటు అనుకోవాల్సిన అవసరం కూడా వస్తుందన్నమాట. అందుకని ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రజలందరూ తెలుసుకుని చక్కని భాషని మాట్లాడుతూ మన తెలుగు భాషని పునరుద్ధరించుకుందాం, దానికి ఇంకా ఎక్కువ తేజస్సుని చేకూరుద్దాం, మన తెలుగు తల్లి సంతోషించే విధంగా మనందరం ప్రవర్తిద్దాం, అలా దేశాభివృద్ధికి కృషి చేద్దామని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. స్వస్తి.